ఏ తాత, పప్పన్నం ఎప్పుడు పెడతావు?
తాత నాకేం తొందర తాత, చెల్లెకు ఫస్ట్ సంబంధం చూసి చేసిన తర్వాత నేను చేసుకుంటా తాత, నాకేం తొందర వచ్చింది.
తాత చెల్లికి ఏం పెడుతున్నావు?
చూసిన తాత, అందరూ రాఖీల పండుగకు నగలు నట్రా గిఫ్ట్ ఇస్తారే, ఇక నేను అట్లా కాదు, నా బావనే బహుమతి ఇద్దాం అనుకుంటున్నా. ఇక ఎల్లుండి అత్త అన్నారు, చెప్పిన వాళ్ళకు.
ఎంతసేపు ఉంటే వాకిలి అట్లు పెట్టి అడగ చీపురు పట్టుకొని గట్లు నిలబడి చూస్తాను. ఇంకేడు ఉన్నది కానీ పని అంతా.
అత్తుందమ్మా.
ఏమొచ్చుడో ఏమో, చీపురు పట్టుకొని వస్తుందమ్మా అంటు. మళ్ళీ నేను అయితే పొలం కాడికి పోయి
పట్టుకమ్మా, అయిపోయింది.
చెప్పండి వచ్చినాం మళ్ళా.
ఇక అయిపోయింది పని, అయిపోయినాక ఏం చేయాలి వచ్చిన
కిందిగా ఏదో పొక్క పడది దండేయద్దా?
వేసి అన్ని చూసి వచ్చిన ఎవరి కానీ ఉంటే.
ఏం చూసినావో ఏమో పో.
పండుకున్నారేమో ఒకసారి చూడు. 11 అవుతుంది. నేను బయటనే ఉన్నా, తొందర రా మరి. అన్నయ్య పడుకున్నాడు, తొందర. సరే వచ్చినావా? పోదాంపా, తొందర పోనీ. ఏమైంది?
పోతున్నా ఆగు. ఎన్నిసార్లు 12 సార్లు అవుతుందా?
అన్నయ్య లేచిండు అనుకో.
ఏమైందిరా నాన్న? ఒక ములక్కాయలు తెత్తట ములక్కాయ టమాటా అంటారంటే సప్పుడు చేత్తలు. అంత పండుగ రోజు ఏందిరా అంత చిన్న పోయి ఉన్నావు? నువ్వు ఎప్పుడు ఇట్లా కన్నా వాళ్ళు వెయ్యాలి ఏందిరా? ఈ పండుగ పూటల్లో కళ్ళల్లో నీళ్ళు తెచ్చుకొని ముఖం అంతా చిన్న పోయి కూర్చున్నావు, ఏమైందిరా? నాకు చెప్పకపోతే ఇంకెవరు చెప్తావు చెప్పు.
అమ్మ, 3 ఏళ్ల కింద చెల్లె కట్టిన రాగే నాకు ఇది. చెల్లె రాగి కట్టక 3 సంవత్సరాలు అవుతుంది. తువ్వండి ఒక్కొక్కరు రాగి కట్టడానికి పోతా ఉంటే మస్తు బాధ అనిపిస్తుంది నాకు. అందరూ ఒక్కొక్కరికి అక్క చెల్లె లేక బాధపడితే నాకు చెల్లుండి బాధపడాల్సి వస్తుంది. అయినా ఇవాళ ఎందుకో చెల్లె వస్తే బాగుండు అనిపిస్తుంది నాకు.
నాన్న నీకు చెప్తే నువ్వు బాధపడతావని చెప్పలే కానీ నాకు ఇలా తెల్లారంగా కలవడ్డదిరా, చెల్లే మన ఇంటికి వచ్చినట్టు. ఆ ముచ్చట చెప్దాం అనుకున్నా కానీ నువ్వు గిట్లనే ఏడుస్తావని నీకు చెప్పలే. అయినా మగపిల్లగాని నువ్వే గింత బాధపడుతున్నావు గారా, అది 3 ఏళ్ళు ఆయనకు రాకెట్ కట్టక ఆడపిల్ల అత్తగారి ఇంట్లో ఎన్ని కష్టాలు పడుతుందో అది అందరిని చూసి నా అన్నకు రాకెట్ కట్టపోతాను, అది ఇంకెంత బాధపడుతుందిరా. అత్తది కావచ్చు కొడుక, నాకు కూడా కలబడ్డదిరా. చెల్లత్తే చెల్లిని ఏమనద్దు కొడుక.
చెల్లె అత్తది కావచ్చు, చూద్దాం బాగా ఒకసారి అటన్నా.
ఏమండి ఏమండి ఏమండి,
ఏమైందే?
బయట ఏం చేస్తున్నావు?
ఏం చేస్తా, రోజు లెక్కనే ఆటో తుడుతున్నా. పోవద్దా ఇలా?
ఇవాళ మళ్ళా పోతావా?
మరి పోకుంటే ఎట్లా? మనం
మీకు ఒక విషయం చెప్పాలి,
చెప్పు, ఏం సంగతి?
మీరైతే కూర్చోండి.
నువ్వు కూర్చో ఫస్ట్, కూర్చో.
ఏమండి, మా అన్నయ్యని చూడక 3 ఏళ్ళు అవుతుంది. మా అన్నయ్య నాకు బాగా గుర్తొస్తుందండి. ఇవాళ rakhilanduga, ఇవాళ ఎట్లా చేసైనా మా అన్నయ్యకి రాఖీ కట్టాలండి.
సరేనే, తీసుకుపోతా. మీ పుట్టింటోళ్ళు నన్ను ఎన్నెన్ని మాటలు అన్నదో అవన్నీ మర్చిపోయినావు నువ్వు అప్పుడే.
అవన్నీ ఇంకా కూడా గుర్తుపెట్టుకొని ఉంటామా? ఇదంతా కాదండి, నేనంటే మా అన్నకి మా అమ్మకి బాగా ఇష్టం. నేను ఇప్పుడు పోతే నన్ను అస్సలు కాదనరు. అసలు నేను ఒట్టి మనిషిని కూడా కాదు కదా, నాకు కూడా చిన్న చిన్న కోరికలు ఉంటాయి కదా. పుట్టింట్లా శ్రీమంతం చేసుకోవాలని ఉన్నదండి. మా అన్నకు రాఖీ కట్టక 3 ఏళ్ళు అవుతుంది. మా అన్నని చూడకుండా నేను ఎప్పుడు ఇన్ని రోజులు ఉండలేదు. నన్ను తీసుకుపోండి.
నీకు ఎట్లా చెప్పాను, నీకు అన్నీ తెలుసు, అన్న దోస్తు కాడని తెలుసు. మీ అమ్మ నిన్ను క్షమిస్తుంది కావచ్చు, కానీ నన్ను ఇంటికన్నా రానిస్తాడా అని ముఖం ఎట్లా చూడాలి నేను?
అవన్నీ అనుకోవద్దండి. తిడితే ఓ 4 మాటలు తిడతాడు కావచ్చు. నా కోసం కాకపోయినా నా కడుపులో బిడ్డ కోసమైనా కొంచెం ఓపిక పట్టుకోండి. నీకు దండం పెడతా, మా ఇంటికి తీసుకోండి.
మీ అన్న మీద ఇంత ప్రేమ పెట్టుకొని 3 సంవత్సరాల నుంచి నువ్వు ఎంత బాధ అనుభవించినావో నాకు ఇప్పుడు అర్థమైంది. సరే పోదాం, మీ అన్నకు ఒకసారి మెసేజ్ చేయి, ఏమంటాడు.
సరే అండి, ఇప్పుడే నేను మా అన్నయ్యకి మెసేజ్ చేస్తా. మా ఆయన బంగారం. అన్న, గిన్నేళ్ళకి ఈరోజు నేను చూసే రోజు వచ్చిందన్న. నేను మస్తు సంతోషంగా ఉన్నా. ఏమండి తొందరా?
మెసేజ్ చేసినా రిప్లై వచ్చిందా మరి?
చేసిన. చూస్తానండి, ఇంకా చూడలేదు కావచ్చు. పోదాంపా.
సరే ఇటీ బ్యాగ్ ఇటీ. నువ్వు మీ ఇంటికి పోయే సంతోషంలో ఏం చేస్తున్నావు నీకు అర్థమవుతలేదు ఇక.
సరే పోదాంపా.
ఇంత మెల్లగా
పండుగ రోజు అందరు అమ్మగారు ఇళ్ళలో పోతారు, నా బిడ్డనే కనబడతలేదు.
అమ్మా, చెల్లె మెసేజ్ చేసింది, వస్తుందట.
ఏంది చెల్లెత్తన్నారా? అమ్మ కొడుక, నాకు పడ్డ కల నీ మనసు చెప్పింది నిజమైంది. బిడ్డ చెల్లి లేక లేక 3 ఏళ్ళకి వస్తుంది. బావ మీద కోపం చెల్లె మీద ఇట్లా తీసావు, వింటున్నావా?
మెల్లగా మెల్లగా, నేను బండి పట్టుకొస్తా.
అన్నా అన్నా అన్నా
అమ్మా చెల్లి వచ్చిందే. ఎన్ని రోజులు అయింది రా చూడక నేను.
ఎన్నేళ్ళు అయింది బిడ్డ, ఎట్లున్నవే
నేను మంచిగా ఉన్నమ్మా, నువ్వు ఎట్లున్నావు అన్నయ్య? ఎట్లున్నావు అన్నయ్య?
నువ్వు లేనిది ఎట్లుంటాం రా, చెప్పకుండా చేయకుండా వెళ్ళిపోయాను. 3 సంవత్సరాలే ఎంత బాధపడుతున్నాం అనేది.
బిడ్డ? ఇవాళ గుర్తుకొచ్చిందా అమ్మున్నన్న?
3 సంవత్సరాల నుంచి ఎట్లా పంపుతుందిరా నీకు? ఒక్కసారైనా గుర్తుకు రాలేదారా మేము?
నిన్ను నేను అసలు మర్చిపోలేదమ్మా. అన్నయ్య ప్రతిరోజు నీకు ఫోన్ చేద్దామని అనుకుంటా, కానీ నువ్వు ఎక్కడ తిడతావు అన్న భయంతో ఫోన్ చేసుడు ఆపే.
ఒక్క రోజు రెండు రోజులనే బిడ్డ, 3 ఏళ్ళు అయ్యి కదనే. 3 ఏళ్ళ నుంచి ఏ తవ్వనత్తవో ఏ దారినత్తవో అని బిడ్డ పెట్టినట్టు నేను చూసుకుంటుంటాను. ఏడవకే అవుగాని బిడ్డ, ఒక్కదాన్ని వచ్చిన అల్లుడు రాలేదా? ఇంకా ఆయనకు మా మీద కోపం పోతలేదా?
నేను ఆటోకు డబ్బులు ఇచ్చేస్తానే చెల్లెని.
అన్నయ్య బావదే రా ఆటో,
బావ ఆటో నడుతాడా?
బావని నేను తీసుకొస్తా. అమ్మ నువ్వు లోపలికి పో.
నువ్వు దిగకు బిడ్డ, వచ్చినాక.
ఇదా
ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయినారు కదా, మరి అల్లునోళ్ళ అమ్మ నాన్న ఏమనలేదా అని?
లేదమ్మా, వాళ్ళు కూడా మీ లెక్కనే అస్సలు ఒప్పుకోలేదు. వేరే కాడ పోయి ఉంటాను. నాకు జాబ్ వచ్చిందమ్మా, అయినా ఆటో నడుపుతాండు, ఇంటర్వ్యూలు ఇస్తాడు కానీ ఇంకా సెలెక్ట్ కాలేదమ్మా. అమ్మా బాపు ఎటు పోయిండే? వచ్చి ఇంతసేపు అవుతుంది, ఎక్కడ కనబడతలేడు.
బాపా బాప ఏడొచ్చిండే అవ్వ, బాపు రాలే. నువ్వు ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోవుడుతోనే బాపుకు ఫోన్ చేసి చెప్పిన, ఊర్లోకి వస్తే ఊళ్ళో అందరు ముంగట ఇల్లు పోతుంది, నీ బిడ్డ గిట్ల చేసింది గట్ల చేసింది అంటారు అని, నేను ఇప్పుడు రాను అని మస్తు బాధపడ్డాడు బాపు. దసరా వరకు వస్తా అన్నాడు, నిన్న ఫోన్ చేసిన.
ఎందుకమ్మా ఏడుస్తావు?
నేను వచ్చినా కదా, నేను వచ్చినాక కూడా గిట్లనే ఏడితే ఎట్లా చెప్పు.
అమ్మా ఇంకా ఎందుకు ఏడుతున్నావే నువ్వు? ఇన్ని రోజులు అంటే చెల్లె లేదని బాధపడ్డావు, ఇప్పుడు రానే వచ్చే చెల్లె. నాకు ఆకలి బాగా అవుతుంది, అండిపోయామన్నా మంచిగా ఇష్టమైనది.
అమ్మ, నీ చేతి వంట తినక ఎన్ని సంవత్సరాలు అవుతుంది? నాకు పన్నీర్ కూర ఉన్న బగారా రైస్ అంటే ఇష్టం కదా, చేసి పెట్టవా అమ్మ?
అప్పు ఎంతసేపు నేను వచ్చి మీ అన్న చెల్ల బంధమేనా ఇక? నన్ను ఒక ఉన్నాన్ని పట్టించుకుని ఉందా లేదా?
అయ్యో అట్లేం లేదు, బాగా రోజులు అవుతుంది కదా అందుకే.
సరే సరే, నన్ను కూడా కొంచెం గుర్తుంచుకోది.
గట్ల ఎందుకంటాను అల్లుడు? చిన్నోడా, బావనిగా మన పొలం దిక్కు తీసుకొని పో, నేను వచ్చే వరకు అన్నం కూర.
అన్నయ్య, నాకు అరిటాకులే తినబుద్ధి అవుతుందిరా, తీసుకొస్తావా?
సరే నేను తీసుకొస్తాను, పొలం కాడికి పోయి అవి తీసుకున్నాను.
సరే.
మంచిగా నాలుగైదు మంచి మంచి చూసి కోసుకొని
సరే అమ్మా.
పోయిరా.
సరే బా. సరే ఇప్పుడు మీరు వేడుంటురా ఇంతకు చెల్లె? సరే ఏదో పేనో అయింది, వేడుంటారు మీరు? ఏం చేస్తున్నావు పని?
మేము సిటీలో ఉంటున్నాం.
సిటీలో ఉంటురు, నువ్వేం చేస్తున్నావు? ఏడుంటురు? 3 సంవత్సరాలే, ఫోన్ లేదు ఏం లేదు.
నాకు ఆటో ఉందా ఇప్పుడు చూసినావు కదా, ఆటో నడుపుతున్నా, ఆ జాబ్ కోసం ట్రయల్ వేస్తున్నా, ఆ నోటిఫికేషన్లు పడతలేవు. జాబ్ కోసం ఏ జాబ్ కూడా నాకు వస్తలేదు. ఇంకా ఏముంది, ఎట్లయినా బతకాలి. మా వాళ్ళు కూడా నన్ను దగ్గరికి రానియలే, మీది ఎట్లయినా దగ్గరికి రానియని నాకు తెలుసు. ఇక తను కూడా చదువుకుంది, మెల్లగా చిన్నగా స్టెన్నుగా జాబ్ చేస్తుంది. నేను ఆటో నడుపుకుంటున్నా, మేము సంతోషంగానే ఉంటున్నాం మా ఫ్యామిలీతోటి. దాన్ని మంచిగానే చూసుకుంటున్నా నేను.
అరే నీకు ఆ రోజు చెప్పిండ్రా ఈ లవ్ గురించి మాట్లాడొద్దని, లవ్ గురించి పెళ్లి చేసుకున్నావు, సరే ఓకే చేసుకున్నావు అయిపోయింది. అయినా మా చెల్లెని మంచిగా చూసుకుంటున్నావు అంటే కాదాయే, ఎక్కడో కిరాయి గుంపలు ఉంటున్నా అంటున్నావు, ఆటో నడుపుతున్నా అంటున్నావు. అది వట్టి మనిషి కూడా కాదు. ఇప్పుడు దాన్ని మళ్ళీ జాబుకు ఉద్యోగానికి పంపిస్తున్నావు. వాడిది మనిషివేనారా నువ్వు?
ఇందుకేనా నన్ను రమ్మన్నది?
కాదురా, నువ్వు చేసే పని మంచిగా ఉందా? నాకు అర్థం కాదు. నువ్వు చేసే ఏం చేస్తున్నావు? నాకు అర్థం కాదు.
తల్లిడు నాకు తెలుసురా, నువ్వు ఇంటికి రాదా, మీ చెల్లె రాకెట్లా కడుతుందో నేను చూస్తా. కడుపులో ఇంత ఇసం పెట్టుకొని వీడు మీదికి ఎంత మంచిగా మాట్లాడుతుండు. దానికి చెప్పిన నేను, అద్దే మనం మంచిగా ఉందాము అని చెప్పి తిన్నదా? నాకు గిట్లనే కావాలి అయినా కానీ.
ఏమైంది?
ఏమైంది అది? ఏం కావాలన్నా అదే అయింది. చెప్పినా నీకు నేను,
ఎందుకంత కోపం?
ఆనికి నా మీద లాస్ట్ దాకా పగుంటుంది, ఎప్పటికీ పగనే ఉంటుంది నా మీద. ఆడు మారాడిగా చెప్పినా నీకు నేను. నడు పోదాం నడు.
అది ఏమైంది
నువ్వు నడు.
ఏమైందయ్యా? ఏమైందయ్యా చెప్పు.
ఏమైంది? ఏమైంది? అరే పొలం కాడికి అని దొరకపోయి దోస్తుగాళ్ళతో అందరితో నన్ను తిప్పించిండు.
అసలు ఏమైందయ్యా? మా రానా గాడు వచ్చినాక నేను అడుగుతా కదా.
నువ్వు నడు, అవసరం లేదు, నడు, నువ్వు నడు.
అన్నయ్య రాని వచ్చినాక మాట్లాడదాం కదా.
అంటే నన్ను నమ్మవా నువ్వు?
నమ్మనని నేను ఇప్పుడు అన్ననా? అన్నయ్య వచ్చినాక ఒక్కసారి మాట్లాడి చూద్దాం.
నేను చెప్పినా నీకు, నాకు ఇక్కడ వీళ్ళు ఎట్లయినా విలువ ఇయ్యరు, మన విలువ మనం తీసుకోవద్దు అని చెప్పినా లేదా నీకు నేను? నా బుద్ధి
నేను మాట్లాడ
రాఖీ కడతా రాఖీ కడతా అంటే నేను తోలుకొచ్చినందుకు బావా అని తెలియదా?
అడుగుదాం అడుగుదాం.
ఏందమ్మా ఇది, అన్నయ్య ఎందుకు ఇట్లా చేస్తాండు?
అడుగుదాం.
ఏమో దేవుడా, లేక లేక వచ్చిన సంబరపడన్నా, గిట్లయిందని బాధపడన్నా, నాకేం అర్థం అవుతలేదు.
చూసినావా? అటు చూసినావా?
ఏమైందిరా?
చిన్న పెద్ద లేదానికి.
నువ్వు ఆగయ్యా, నేను అడుగుతా, ఏమైందిరా?
ఏదే అమ్మా, లేకపోతే నేను ఏమన్నా ఇంతకు? చెల్లె నౌకరు చేస్తే ఆ పైసలతో తిని కూర్చుంటుండు, కిరాయి కొంపల బతుండు. నేనేమన్నా దానికే గల్లలు గల్లలు పట్టడానికి వచ్చిండు.
నువ్వు?
మరి ఏం చేయమంటావు చెప్పు?
అయ్యో దేవుడా,
అక్కడ నేను ఏమంటాడు తెలుసా నీకు? ఏదో బావాన్ని దొరకపోయినా వాడు నాకు ఎంత నా చెల్లెని ఫ్రెండ్ అని చెప్పి ఆ తీసుకో చేసిండు, కిరాయి కొంపలు ఉంటుండు.
3 ఏళ్ళ సంది నువ్వు తాగినావా? ఎట్లా చూసుకున్నా నేను?
ఆగయ్యా, నీకు దండం పెడతా బిడ్డ, అసలు ఏం జరిగిందో నువ్వన్నా చెప్పు బిడ్డ.
చెప్తా. అడిగేనం మాట మించాలి మాట, మాట మించాలి మాట, మాట పెరిగి వీడి దాకా వచ్చింది లొల్లి.
వాడు ఎందుకు అన్నాడు, ఈయన ఎందుకు ఇంత కోపం అవుతుంది? ఇప్పటికి నేను ఒక్కటే మాట అన్నాను, వాడు అంటాడు నన్ను ఎక్కలేని దునియలేని మాటలు తిట్టిందని ఇదే చెప్తాను. ఇళ్ళల్లో మా ఇల్లు ఉండాలా పోవాలన్నా, 3 ఏళ్ళకి అల్లుడింటికి అత్త కొట్టారు చేసిరని మా బదలం అవుతుంది.
నువ్వు ఏడకా అమ్మా, నేనేం తప్పు చేయలేదు, నువ్వు అసలు ఏడవకు. నువ్వు ఏడుస్తావు ఎందుకు ఏడుతున్నావు నాకు అర్థం కాదు.
చూడరాను,
చూసినావా? అన్ని చూసినావా? ఇంకా ఇన్ని చెప్పినా కానీ వానికి ఏమైనా బుద్ధి ఉందా?
ఇంకా పక్క పోయిన వాళ్ళందరూ చూస్తారు, నన్ను దండం పెడతారా బావ కాళ్ళు మాకు ఇంట్లోకి తీసుకోపోరా బావ.
నేను ఎందుకు మొక్కుతాను? తప్పే చేయలేదే, తప్పేంది ఎట్లా మొక్కుతానే?
ఉన్నాడు ఉన్నాడు, అవసరం లేదు నాడు, ఆడు ఆడాడు ఉన్నాడు, అవసరం లేదు నాడు.
అరే నీకు దండం పెడతా అయ్యా.
వాన్ బామ్మ అయ్యింది నన్ను.
అన్నయ్య ఎందుకు రా
అది అసలే అట్టి మనిషి కూడా కాదు.
వాళ్ళు విలువకున్నా కానీ మనం వచ్చినాం కదా, అందుకేనా
బ్రో? అమ్మ చెప్పినట్టు విను బ్రో. ఇక పోనీ అయింది ఏదో అయిపోయింది, చెల్లె కోసమైనా చూడు బ్రో.
తప్పైందని బావ కాళ్ళు మొక్కురా, తప్పైందని చెప్పురా.
సరే అనే మాట్లాడినా అని ఇప్పుడు బావా రా ఇంట్లోకి అంటున్నావా? నాకు తెలిసే 3 ఏళ్ళ నా చెల్లె కూడా నాకు రాఖీ కట్టలే. నాకు rakhipanduga అంటే అన్ని తెలుసు. నువ్వు పోయి ఇంట్లో రాఖీ కట్టి రాపో, నేను ఇన్నే ఉంటా పో, నేను బయట ఉంటా పో. నువ్వు రాఖీ కట్టి రాపో, నడు.
ఇట్లా అనాక ఇట్లా పోదాం పా, లోపలికి ఉందా
నడు నడు రాఖీ కట్టుకో దారి దా దా.
అవసరం లేదు పో నడు. ఆడనేమో ముచ్చట్లు భలే పెడతావు, వీడికి వచ్చినాక బావా ఇంట్లోకి రా అని కూడా తోలుకోతావు నన్ను.
ఇన్ని రోజులకు వచ్చినావు సంతోషంగా ఉండాలనే.
పోనీ చెల్లె బాధపడుతుంది, దాయే ప్లీజ్.
బా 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 చేతి కట్టుకున్నప్పుడు నువ్వు నడవాలి.
నీకు తెలియదు, ముగ్గురు బతిలాడతారు అయ్యా, నడు ఇంట్లోకు.
పాప.
అరే చిన్నోడా, నా కంటల్లో ప్రాణం ఉన్నంత వరకు చెల్లె నీకు రాకెట్ కట్టాలి, నువ్వు కట్టించుకోవాలి కొడుకు. నేను చచ్చిపోయినా కానీ మీరు ఇద్దరు అయితే విడిచిపోవద్దు కొడుకు.
సరే అమ్మా.
అన్నయ్య రాఖీ కడతపారా, అయినా ఒక్కడే ఉన్నాడు అక్కడ.
ఇంకొక మాట, బావని మాత్రం ఒక మాట అంటే బావ నువ్వు వాడు, కానీ నువ్వు మాత్రం ఎదురు తిరిగి మాట అనొద్దు బావని.
సరే అమ్మా, నేనేమన్నాను.
సరే పారి.
కూసోయే బిడ్డ. నాన్న కూడా నీకు పడతారా అన్నయ్య?
ఇక్కడ నుండి కట్టు, ఇక్కడ నుండి కట్టు, అంటే క్లోజ్ అవుతుంది. అందుకే ఇక్కడ నుండి కట్టాలి.
అంతే.
ఈజీగా ఎలా చెప్తారు.
అన్నయ్య నాన్న చీర నీకే కట్టుకోవాలి.
సరే
ఏం కాదు, నానమ్మ అలవాటు.
అమ్మ, చెల్లెకి తెచ్చిన చీర ఉంది కానీ తీసుకురాపు.
ఇగో తెచ్చి ఇన్నే పెట్టిన బిడ్డ.
తెచ్చినావా?
బావని పిలిచి చెల్లెకాలు బావకాలు మొక్కి మంచిగా పెట్టు.
బావా దా కూర్చుందా బావా దాయే.
అయిపోయింది కదా, ఇక పోదమ్మా.
కొంచెంసేపు ఉందాం కదా.
లేట్ అవుతుంది.
సరే.
పోదాం.
ఎటు పోతారయ్యా? అన్నం కూర వండిన బుక్కడంత తిన్నాక తెల్లరంగా మబ్బు మబ్బు ఉండంగానే పోయారు.
చెల్లి నువ్వన్నా చెప్పురా బావకు, నేను చెప్తే ఇంట్లేడు. రాక రాక 3 సంవత్సరాలు కూడా వచ్చినావు, ఒక్క పూట కూడా ఉండలేవు. ఇప్పుడు మళ్ళీ పోతా అని వెళ్ళబడుతుంది, నాకు బాధ అవుతుందిరా.
అన్నయ్య, నాకైతే బాధ లేదా? నిన్ను చూడక 3 ఏళ్ళు అవుతుంది. 3 ఏళ్ళ కానుంచి ఎంత బాధ అనుభవించిందో నాకే తెలుసు. ఇక ఆయన చెప్తే వినడన్నయ్య. తీసుకొచ్చిండు కదా, ఏమున్నది, మళ్ళీ 2 రోజులకు నేను మళ్ళీ వస్తా, నువ్వు ఏడవకన్నయ్య.
బిడ్డ, నీకు ఏది తినాలనిపించినా అన్నకు ఫోన్ చేయి, వింటున్నావా? జాగ్రత్త మరి.
సరే అమ్మా.
జాగ్రత్తరా, ఏ అవసరం ఉన్నా ఫోన్ చేయి.
సరే అన్నయ్య.
మనుషుల మధ్య ఎన్ని మనస్పర్ధాలున్నా సంవత్సరాల తర్వాత కలిసే అన్నా చెల్లెల బంధం ఈ రాఖీ బంధం. అలాంటి పండుగ పూట పాత గొడవలు గుర్తు చేసుకొని ఎవరిని బాధ పెట్టకండి. అలాగే మీరు వచ్చే వెళ్ళే ప్రయాణంలో చాలా జాగ్రత్తగా ఉండాలని మా టీం తరఫున కోరుకుంటున్నాం. Please subscribe NMP creations.